Tirupati భారతీయ విద్యాభవన్ వారి శ్రీ వెంకటేశ్వర విద్యాలయాలో మహావతార్ బాబాజీ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా భారతీయ విద్యాభవన్ Tirupati కేంద్ర గౌరవ సంచాలకులు మరియు కోశాధికారి డాక్టర్ ఎన్ సత్యనారాయణరాజు ప్రసంగిస్తూ, యోగ సాధన ద్వారా మానసిక ప్రశాంతత కలుగుతుందని, ఒత్తిడిని జయించడానికి ప్రతి ఒక్కరూ యోగాను అలవాటు చేసుకోవాలని, దీని ద్వారా శాంతి సౌభాగ్యాలు వర్ధిల్లగలవని తెలియజేశారు. కార్యక్రమానికి విచ్చేసిన శ్రీనివాసులు మాట్లాడుతూ, క్రియాయోగాకు ఆద్యులు మహావతార్ బాబాజీ అని, శరీరము, మనస్సు మరియు చైతన్యముల కలయికయే యోగమని, మనస్సును నియంత్రించగలిగే గొప్ప సాధనం యోగా అని, ఏకాగ్రతను పెంపొందించుకోవడానికి క్రియాయోగం దోహదపడుతుందని తెలియజేశారు. విద్యార్థులు పుస్తక పఠనం అలవరుచుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో 8 మరియు 9వ తరగతి విద్యార్థిని విద్యార్థులు బాబాజీ మరియు క్రియాయోగ, పతంజలి శ్లోకాలు, ప్రాణాయామం మరియు ధ్యానం ప్రయోజనాలను తెలిపారు. ఈ కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థులు, పాఠశాల యాజమాన్యం, Tirupati కేంద్ర కమిటీ సభ్యులు, పాఠశాల కమిటీ సభ్యులు, పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు ఏ వాణిశ్రీ, ఉప ప్రధానోపాధ్యాయురాలు, ఉపాధ్యాయ బృందం పాల్గొన్నారు.